హలో నమస్తే ఫ్రెండ్స్. ఒకరి మోసం బయటపడ్డ తర్వాత నిలదీయడానికి ప్రయత్నించకు. ఎందుకంటే వాళ్ళు చేసింది కరెక్టే అని సమర్థించుకోవడానికి, తిరిగి నీపైనే నింద వేయడానికి కూడా వెనుకాడరు. ఎవరైనా తమ కన్నీళ్లను తామే తుడుచుకొని తమకు తామే సమాధానం చెప్పుకుంటూ ఎన్ని కష్టాలు వచ్చినా నవ్వుతూ బతకాలని గట్టిగా నిర్ణయం తీసుకుంటారో వారే నిజమైన వ్యక్తిత్వం కలిగిన వారు. స్వేచ్ఛకు బరితెగింపుకు మధ్య ఉన్న చిన్న తేడా అంటే మనిషికి మృగానికి మధ్య తేడా ఎంతనో అంతే ఉంటుంది. ఒకరి విజయాన్ని చూసి అసూయపడితే అది మన బలహీనతగా మారుతుంది. అదే ప్రేరణ పొందితే అది ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. తెలియక తప్పు చేసిన వారిని వదిలేయవచ్చు, కానీ తెలిసి కావాలని మోసం చేసేవారిని అస్సలు క్షమించకూడదు. ఎందుకంటే మోసానికి మరొకరు బలి అయ్యే అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. రావణరాజ్యంలో ఉండి కూడా విభీషణుడు చెడిపోలేదు. రామరాజ్యంలో ఉండి కూడా కైకేయి బాగుపడలేదు. అందుకే మంచి చెప్పేవారు రాముడు లాంటి వారు. వారికి ఎప్పుడూ మనం సహాయంగా ఉండాలి, వారు మనకు సహాయంగా ఉంటారు. అందుకే.